చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే రైతన్న అయితే మనం చెక్ బాల్ ఓపెన్ చేయాలని చెప్పాను. ముందుగానైతే చెక్ బాల్ చుట్టూ మొత్తం ఉసుకనైతే నీట్గా చేస్తుండు. నీట్గా చేసిన తర్వాతకి మనం చెక్ బాల్ ఓపెన్ చేసుకొని మన ఏదైనా ప్రాబ్లం ఉందా, పైపు మిల్క్ పైప్ ఏమైనా ప్రాబ్లం ఉందా అని చూసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ అయితే మనకు లెదర్ షీట్ ఏమన్నా మేజర్ ప్రాబ్లం అయితే అవి ఉంటాయి. అయితే అవన్నీ ఓపెన్ చేసుకొని మనం ఒకసారి చూపించాలి. అన్న ఒకసారి కుండ తీసుకొచ్చి నీళ్ళు పోయాను నా మీద నీట్గా చేస్తే, ఎందుకంటే ఇంకో పైన హోల్ పడ్డదా, నెక్కిరిగిందా తెలుస్తుంది మనకు అన్నమాట. ఎందుకంటే ఇసుకలా తుప్పు పట్టి ఉంటాయి కదా, నీళ్ళు వస్తే దాని చుట్టూ అంతా నీట్గా అయిపోద్ది. డ్రమ్ములో ముంచు, పెండ ఉండాలిగా, ఉందా? మళ్ళీ తర్వాత తెద్దాం కానీ కడుగు ఫస్ట్. ఓకే చాలుదా. ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే మనం చెక్ బాల్ ఓపెన్ చేద్దాం. ఎందుకంటే అలా ఏమైనా మిస్టేక్ అయిందా, లెదర్ షీట్ ఏమైనా ఖరాబ్ అయిపోయిందా చూస్తే తెలిసిపోద్ది. చేయి దెబ్బ తాకి చేయి పట్టేస్తారు అసలే, నట్లు స్టక్ అయిపోయినాయి తుప్పు పట్టి. గ్రీజ్ ఉందా అన్న ఏమన్నా?
గ్రీజ్ లేదనా?
మళ్ళీ బిల్ల మీద వాచర్ వేసిన ఉందన్న, బిల్ల మీద వాచర్ వేయొద్దు.
వేయొద్దా ఇక?
అయ్యో బిల్ల మీద వాచర్ వేసినావుగా, అది కథ. అయితే కిందంగా లెదర్ షీట్ ఉంది కదా, షీట్ ఉందిగా, షీట్ మించే వాచరు, చెక్ బాల్ వాచర్, వాచర్ మించాలి ఇంక ఇదే వేయొద్దు ఇక.
డైరెక్ట్ అదే ఫిట్ చేయాలి.
ఎందుకంటే బిల్లని ఆపుతుంది అది. అది నువ్వు చేసిన మిస్టేక్. అది కథ ఫ్రెండ్స్.
ఎస్.
మొత్తానికి రైతన్న చేసిన మిస్టేక్ ఏంటంటే, ఇటు ఒకసారి మొబైల్ చూపిస్తా.
అయితే ఫ్రెండ్స్ రైతన్న చేసింది ఏంటంటే లెదర్ షీటు ఫస్ట్ ముందుగా అయితే లెదర్ షీట్ వేసిండు, దాని కింద చెక్ బాల్ వాచరు. మీదికి వెళ్ళి వాచర్ వేయొద్దు. ఎప్పుడైనా వాచర్ వేసినప్పుడు ఈ విధంగా ఖర్చుకోకుండా ఉండి మళ్ళీ నీళ్ళన్నీ కిందికి వెళ్ళిపోతాయి. అయితే ఇప్పుడు ఇది వేయడం వల్ల బిల్ అనేది ఇట్లా స్టక్ అప్ అయిపోయింది, ఇలా ఈ ఏరియాలో ఆగిపోయింది. ఎందుకంటే వాటర్ అనేది కిందికి కాయకుండా వాటర్ అనేది ఆపేస్తుంది. మెయిన్ మిస్టేక్ ఒకటి ఈ 2-3 ఇంచుల వాచర్ వేయడం మేజర్ ప్రాబ్లం. ఇది మనకి ఇది అవసరం లేదు. ఇది మీదంగా మనం ఒకసారి మళ్ళీ ఏదైనా మిస్టేక్ ఉన్నా మళ్ళీ చూసుకొని చేద్దాం. కింద మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఈ వాచర్ ఇట్లా కట్ చేయొద్దు. ఇట్లా కట్ చేసాం ఏదంటే ఈ గ్యాప్లు ఉంటాయి కన్నా, ఈ గ్యాప్లలోకి వెళ్ళి ఈ బిల్ల మన కింద రేక్ అనేది కరుచుకోదు. ఈ వాచర్ ఇది ఖరాబ్ అయింది, కటింగ్ అయిపోయింది అంతా.
ఓకే.
ఇప్పుడు ఈ నెక్ కూడా పర్ఫెక్ట్ ఉంది. అయితే దీని కింద ఈ వాచర్ కటింగ్ చేయని వాచర్ ఉండాలి. ఇది నువ్వు కట్ చేసినావు ఇది. ఇంకేమన్నా వాచర్లు
చూద్దాం.
అన్నీ మనం మంచిగా నీట్గా కడుగు. ఎందుకంటే ఇసుక ఉంటే మళ్ళీ బిల్ల వాటర్ కాయనీయదు. నిన్న నీకు మంచిగా మోటార్ నడుచు వాచర్ అయిపోతే అప్పటికి ఫోన్ చేయంటే అన్న బిల్ల మించి ఎట్లా ఫోన్.
చేసిన ఫోన్ చేసినా కానీ ఇంకోటి వాచర్ ఉన్నది కదా అన్నట్టుగా.
ఎందుకంటే చిన్న మిస్టేక్ వల్ల నేను మొత్తం మోటార్ బంద్, నీ టైం వేస్ట్, ఇప్పుడు మన టైం వేస్ట్. ఇది
ఐరన్ లేదు
అన్నీ ఇక
బస్ వేస్తా.
వాచర్ కరెక్ట్ వేసిండు, ఇది నెక్కు మలిచిండు. తర్వాతకి ఏం చేయాలి, మళ్ళీ మన ఒక వాచరు, ఈ వాచర్ అనేది మళ్ళీ వేసుకోవాలి. ఈ రైతన్న ఏంటంటే మిస్టేక్లో కొద్దిగా కోసిండు దీనికోసమని ఫ్రాంజ్ కిందికని. అయితే మనం ఇక ఏం కాదు, ఇప్పుడు మనం అడ్జస్ట్ చేసుకోవాలంటే పని, ఎందుకంటే పని అయిపోవాలి. మళ్ళీ నెక్స్ట్ వాచర్ వేసినాం. వాచర్ మించాలి రేక్ షీట్. రేక్ షీట్ ఎందుకంటే మనం వేసేది మన కరెంట్ వేయి రాగానే వాటర్ అనేది ఇట్లా గుద్దుకుంటుంది. గుద్దుకొని గుద్దుకొని మనం వేరే ప్లాస్టిక్ పైపు మన నెక్కు మలిచి మొత్తం కట్ చేసి హోల్స్ పెట్టినా కానీ ఎప్పుడో ఒకసారి అయితే పగిలిపోయే అవకాశం ఉంటుంది. లేకపోతే బెండ్ అన్నా అవుతుంది. మనం మోటార్ కరెంట్ వేసినప్పుడల్లా బెండ్ కాకుండా మన రేకు ముక్కని అయితే తీసుకోవడం జరిగింది. రేకు ముక్కని తీసుకొని హోల్స్ వేసుకొని పెట్టేసాం. ఈ హోల్స్ వేసినాక సేమ్ ఇది ఎంత హోల్ ఉందో ఇన్నర్ సైజు అంత మోతాదులో లెదర్ షీట్ తీసుకోవాలి. లెదర్ షీట్ తీసుకొని సేమ్ హోల్స్ అయితే బరాబర్ సేమ్ సైజులో పెట్టాలి. రైతన్న పర్ఫెక్ట్ చేసిండు ఇదంతా. నెక్స్ట్ మళ్ళీ మీదకి వెళ్ళి ఈ వాచర్ వేయాలి. ఏంది మనం చెక్ బాల్ బిల్లగా వాటర్ కాసే వాచర్ని వేసినాక మళ్ళీ మనం నట్లు ఫిట్టింగ్ చేసుకొని బుడ్డి ఫిట్ చేస్తే మోటార్ అనేది వస్తుంది. అయితే రైతన్న ఏంటనేది మీదకి వెళ్ళి మనం ఇంకో వాచర్ వేసిండు, బిల్ల వాటర్ కాయకుండా వేయడం జరిగింది. నెక్స్ట్ మనం బుడ్డి పెట్టేస్తే కొన్ని వాటర్ వేయాలి.
ఆపేసి ఫ్రెండ్స్, మళ్ళీ దీన్ని మనం బుడ్డిని మాత్రం మొత్తం నీట్గా కడుక్కోవాలి. ఇసుక పడ్డా కానీ మనకు డిస్టర్బెన్స్ చేస్తుంది అంతా. ఎడ్జింగ్ కూడా కొంచెం నీట్గా చేసుకొని ఫిట్ చేయాలి. ముందుగానైతే నట్లు ఎప్పుడైనా సరే మనం కింది సెక్షన్కి ఫిట్టింగ్ చేసేటప్పుడు నట్లు అనేది మనం తుప్పు పడకుండా, మనం ఎప్పుడైనా కట్టినా బై మిస్టేక్లో వాచర్ పలిగిపోయినా కానీ ఇక మనం గ్రీజ్ పెట్టుకుంటే నట్లు వేస్తాడు చూడాలి. కాకపోతే రైతన్న గ్రీజ్ తెలియడు. నట్లు ఫిట్టింగ్ చేసుకొని ఒకసారి మీకు మోటార్ అంతా రన్నింగ్ అయినాక ఈ ఫిట్టింగ్ అయినాక అంతా ఫిట్టింగ్ చేసినాక మీకు చూపిస్తా. గ్రీజ్ పెట్టుకుంటే మనకు ఎప్పుడన్నా ప్రాబ్లం వచ్చినా కానీ ఎమ్మటే ఫ్రీ వస్తుంది అనేది అలా మనకు అందుబాటులో గ్రీజ్ లేదు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అంతా ఫిట్టింగ్ అయిపోయింది. నెక్స్ట్ మనం వాటర్ గానికి పెండ కలిపి పోస్తున్నాం. పెండ అనేది ఏమిటికంటే మనకు చెక్ బాల్ బిల్ అనేది దాని చుట్టూ ఉన్న పోసిన వాటర్ అనేది కిందికి వెళ్ళిపోకుండా దాని చుట్టూ అంతా పేరుకపోయి పెండ అనేది మొత్తం దాని చుట్టూ బిల్ల చుట్టూ అంతా నిండిపోద్ది. నిండిపోయినాక బిల్ల మీద ఉన్న వాటర్ అనేది కిందికి ఏమాత్రం కిందికి పోకుండా ఆపేస్తుంది. నెక్స్ట్ మనం నీళ్లు కలిపి మనం మోటార్లో పోస్తే ఇక మనం నీళ్ళన్నీ ఆగిపోతాయి. నీళ్ళు ఆగిపోయిన దాక వాటర్ వస్తూనే ఉండాలి. పెండ పోసిన తర్వాతకి నార్మల్ వాటర్ పోయాలి. స్లో పోయాను మళ్ళీ పెండ లేదు ఇక్కడ. ఇంచుమించు ఒక 2 గుంటలు 3 గుంటల దాకా వాటర్ అనేవి పడతాయి. ముందుగానైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ పెండ పోయాలి. పెండ పోసిన తర్వాత ఎన్ని వాటర్ పోసినా ఏం కాదు. పోయి నిన్న 3 బిందెలు పెట్టినాయా?
ఇప్పుడు అది నిండాలి కదా.
స్లో స్లో పోయి. అయితే మొత్తానికి ఈ మోటార్ ప్రాబ్లం ఉంటే రిపేర్ చేయించుకొని ఎంప్లాయర్ ఒకటి ప్లస్ మోటార్ బుష్లు అన్నీ చేయించుకొని వచ్చాడు. అయితే తను తెలవక ఇక వాచర్ అనేది మిస్టేక్ చేసిండు. వాటర్ చూడండి ఫ్రెండ్స్, పెండ కలిపిన తర్వాతకి మనం చెక్ బాల్లో వాటర్ ఆగినాయి కాబట్టి ఈ విధంగా ఆగినాయి. అదే పెండ పోయకపోతే మాత్రం నీళ్ళు అనేది పోసినట్టే బోర్లోకి వెళ్ళిపోతాయి.
ఇప్పుడు పై సెక్షన్ అయితే ఫిట్ చేయాలి మోటార్కి. ఫిట్ చేసినాక మీకు ఒకసారి రన్నింగ్ చూపిస్తాం మోటార్. ఇంకా ఫ్రెండ్స్ మొత్తానికి పై సెక్షన్ ఫిట్ చేసాం. నెక్స్ట్ మనం వాటర్ అయితే మళ్ళీ ఏమన్నా కొద్దిగా తగ్గినా కానీ ఇలా ఇళ్ళకెళ్ళి వాటర్ పోస్తే ఒక కుండ పోసినా అనుకో సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మోటార్ పెట్టి పని చేసినప్పుడు కొన్ని లోపల వాటర్ అనేది ఏమాత్రం తగ్గినా మనకు ప్రాబ్లం లేకుండా ఉంటుంది. సరిపోతాయినా లేపు మోటార్ దానికి లేపు. చాలు చాలు దిగా ఇరుగుతుంది.
ఇరుగుతుంది.
అట్లా ఆపు. మోటార్ రెండుసార్లు పెట్టి పని చేస్తే వెళ్తా వాటరు. ఒక్కసారి పెట్టి పని చేయి, అమ్మటే బంద్ చేయి. ఒక్కసారి మళ్ళీ పెట్టి పని చేయి, పని చేయి. పైకి లేపు కొద్ది వాటర్. ఒక్క నిమిషం ఆగు, మళ్ళీ ఒక్కసారి పెట్టి పని చేయి, పని చేయి. చూడండి ఫ్రెండ్స్, మొత్తానికి అయితే వాటర్ అయితే ఒక మినిట్లో పోసింది. అదే రైతన్న చేసిన మిస్టేక్ అనేది ఒక వాచర్ వలన అంత ఆగమైపోయింది పని అంతా. బంద్ చేయను ఒకసారి, బంద్ చేయి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మొత్తానికి ఒక 5 నిమిషాలు ఆగి చూసాము. 5 నిమిషాలలో మళ్ళీ పెట్టగానే అయితే మళ్ళీ వస్తుంది. అయితే మెయిన్ ప్రాబ్లం అయితే మనకు చెక్ బాల్ వాచరే ప్రాబ్లం వచ్చేసింది. అయితే మాకు ఈ చెక్ డ్యామ్లో 4 ఫీట్లు వాటర్ అయితే ఉన్నాయి. ఈ వర్షాకాలంలో ఏమన్నా వాటర్ పెరిగితే పెరగాల్సిందే. బంద్ చేయన్న.